అనగనగా ఒక మడుగులో మూడు చేపలు ఉన్నాయి. ఒకరోజు ఆ మడుగు దగ్గరికి ఒక జాలరి వచ్చి ఈ విధంగా అంటున్నాడు.
ఆహా, ఈ మడుగులో చాలా చేపలు ఉన్నాయి. ఈ వేసవి కాలంలో వల తీసుకుని వచ్చి ఈ చేపలన్నిటినీ పట్టాలి.
ఆ మాటలు విన్న మొదటి చేప మిగతా రెండు చేపల్ని పిలిచి ఈ విధంగా అంటుంది.
ఉదయం నేను నీటిపైకి వెళ్ళినప్పుడు ఒక జాలరి వచ్చి, వచ్చే వేసవిలో మన మడుగులో నీరు ఎండిపోతుంది కదా, అప్పుడు వల తీసుకుని వచ్చి మనల్ని పట్టేసుకుంటానని చెబుతున్నాడు.
అని మొదటి చేప చెప్పగా రెండో చేప ఈ విధంగా అంటుంది.
ఎప్పుడో ఆపద వస్తుందని ఇప్పుడే మనం మన ఉండే నివాసాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు.
మూడో చేప ఈ విధంగా అంటుంది. ఎలా జరగాలని ఉంటే ఆ విధంగా జరుగుతుంది. అంతా దేవుడి మీద భారం వేద్దాం. అక్కడి నుంచి మొదటి చేప ఈ మడుగులోకి నీరు వచ్చే చిన్న పిల్ల కాలువ ద్వారా ఒక పెద్ద నదిలోకి వెళ్ళిపోయింది. ఈ విధంగా మొదటి చేప అపాయం నుంచి ముందుగా తన తెలివితేటలతో రక్షించబడింది. కొంతకాలానికి వేసవి వచ్చింది. ఆ జాలరి వల తీసుకుని వచ్చి మడుగులో ఉన్న చేపలన్నిటినీ పట్టేసుకున్నాడు.
సమయస్ఫూర్తి గల రెండో చేప వెంటనే తన నోటితో ఆ చేపల వలను పట్టుకొని ఉంది.
ఆ చేపను తీసుకొని జాలరి నీటితో కడగడానికి కాలువలో పెట్టాడు. వెంటనే ఆ నోటితో పట్టుకున్న చేప జాలరి నుంచి తప్పించుకుంది. మూడో చేప ఇంకా విధి మీద ఆధారపడింది కదా, అది వేటగాని చేతిలో చనిపోయింది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you.